హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? తలకి రాసుకునే కొబ్బరి నూనె అయిపోయిందండి. సో వేడి చేసుకుంటున్నాను. నేను ఎవ్రీ వీక్ వీక్లీ వీక్లీ ఇలా వేడి చేసుకుంటాను అనమాట. అయితే పొయ్యి మీద పెట్టేసి చిన్న మంట మీద పెట్టాను. నూనె వేడెక్కిన తర్వాతన కరివేపాకు శుభ్రంగా కడుక్కొని ఎండబెట్టుకొని కొంచెం ఒక గుప్పెడు, మరి గుప్పెడు కాదు కొంచెం తక్కువ వేసుకున్నాను. దీని తర్వాత ఇంకా మంచి వాసన రావటానికి అలానే చలవ చేయటానికి కూడా నేను మా చెట్టుకు పూసిన మల్లె పువ్వు ఒకటి వేసుకున్నానండి. దీనివల్ల నూనె మంచి స్మెల్ వస్తుందన్నమాట. నెక్స్ట్
అలానే కొంచెం మెంతులండి. చూడండి, నూనె వేడెక్కుతూ మరుగుతుంది, వేడెక్కింది ఆల్రెడీ.
చూస్తున్నారు కదా, నురుగు వచ్చేస్తుంది, అంటే మరిగిపోయినట్టే లెక్క. చాలా జాగ్రత్తగా ఉండండి, పెద్ద మంట మీద అస్సలు చేయొద్దు, చిన్న మంట మీద చేసుకోండి. సిమ్లో పెట్టుకొని తొందరగానే వేడెక్కిపోతుంది. ఎందుకంటే వారానికి సరిపడే కదా చేసుకుంటున్నాం. మనం వేసుకున్న కరివేపాకు, మల్లె పువ్వు, నెక్స్ట్ మెంతులు, ఇంకా ఉన్న వాళ్ళైతే చిన్న గంధం చెక్క ఉన్నా కూడా వేసుకోండి, చాలా మంచిదండి. నేను చెప్తున్నాను, హెయిర్ చాలా బ్లాక్గా ఉంటుంది. నాకు ఇప్పటి వరకు కూడా బ్లాక్గానే ఉంది, ఇప్పుడిప్పుడు స్టార్ట్ అవుతుంది వైట్ హెయిర్, ఎందుకంటే ఏజ్ అవుతుంది కాబట్టి. మా పిల్లలకి ఇదే పెడతాను. హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుంటుందండి, ఒత్తుగా ఉంటుంది. అండ్ సో ఈ నూనె కూడా చలవ చేస్తుంది. మెంతులు వేసాం కదా, చుండ్రు అన్నది పట్టదు మనకి. కరివేపాకు ఉన్న గుణం ఏంటో కూడా తెలుసు కదా, హెయిర్ అంతా కూడా బ్లాక్గా ఉంచుతుంది. సో ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయండి ఈ ఆయిల్ వల్ల. ఇది ఇంకా మరిగిపోయింది కదా, ఇంకా నేను దించేసుకుంటాను. ఇంకా ఇది నేను చల్లారిపోయిన తర్వాత సీసాలో పోసేసుకుంటానన్నమాట. సో ఆయిల్ రెడీ. ఉంటానండి. ఆగండి ఆగండి ఆగండి. వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe my channel. ఓకేనా అండి?